ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూత్ లేకుండా ఒక కంటెంట్ లేదు దాదాపుగా ఏదో ఒక బూత్ డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్ సెన్సార్ తీసేసారా ఉందా లేదు సార్ తీసేశారు అది అంటే సెన్సార్ ముందు నుంచే మేమేం లేదు అది బీప్ ఉంది అది సార్ అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే బజ్ కోసం ఏం లేదు సార్ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవద్దు సార్ ఆ క్యారెక్టర్ పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్ తోటో ఆ పదం వాడతారా సార్ ఆ లూడో గేమ్ లో వచ్చిన పదం నేను అది పలకటానికి మా మా తండ్రితో వాడలేదు సార్ సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా ఆన్సర్ చేశాను సార్ ఇప్పటికి నాకు తెలిసి ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా సమర్పించట్లేదు సార్ అప్పుడు ఫ్యామిలీ చూడొచ్చు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు మదర్ రావచ్చు సిస్టర్ రావచ్చు అందరు రావచ్చు ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను సెన్సార్ మరి మార్కెట్ లో వదిలేసారు కదా దాన్ని అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ పబ్లిసిటీ కోసం వదిలేరా సార్ పబ్లిసిటీ కోసం వదలలేదు క్యారెక్టర్ ఇలా ఉంటుందని చెప్పడానికి ఎతిక్స్ లేవా ఎవరికి సార్ ఆ పదం వాడటానికి ఎతికల్ గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది నాకు ఆ క్యారెక్టర్ వేసినది డిజైన్ చేసినప్పుడు ఇప్పుడు డైరెక్ట్ ఒకటి రాసినప్పుడు నాకు గానే అనిపించింది సార్ ఆ క్యారెక్టర్ సెన్సార్ లో ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు నో ఆన్సర్ సార్ నాకు ఇంకా మీరు మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు ఇంకా మీ నేను దాన్ని నేను ఐ డోంట్ వాంట్ టు నో దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు